బ్యానర్స్ అందరూ వెనకాలకు వచ్చే వాళ్ళు దయించి అలా మన ప్రాంగణంలో కార్యకర్తలు అందరూ వెనకాల ఉన్నారు. మీ బిడ్డకు తోడుగా మీరే నిలబండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే వెనకాల సైడ్ గా ఉండాలి.
చెప్పినట్టుగా చేసిన మా రాజన్న
లెఫ్ట్
అసలొంచబోడు ఎవడికి మెడలు.
కొంచెం
జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల ఆదేశం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు జరుగుతున్నటువంటి ప్రభుత్వ వ్యతిరేక విధానాలకి ప్రభుత్వాన్ని మేలుకొల్పేటువంటి కార్యక్రమం అన్నదాతకి అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అన్నదాతకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పటి వరకు రైతులకు ప్రభుత్వం అంటే అధికారంలో రాకముందు తెలుగుదేశం పార్టీ ప్రకటించిన 20,000 రూపాయలు పెట్టుబడి సహాయం అందలేదు, తక్షణమే అందించమని. 20,000 రూపాయలు పెట్టుబడి సహాయం ఇప్పటివరకు అందలేదు, 2 సీజన్లు అవుతూ ఉంది, తక్షణమే అందించమనేటువంటిది ప్రధానమైనటువంటి డిమాండ్గా, అలాగే పండినటువంటి ధాన్యాన్ని గిట్టుబాటు ధర అందించడంలో ఈ ప్రభుత్వం విఫలం చెందింది. కేవలం టార్గెట్ ఫిక్స్ చేసి పండిన యావత్తు ధాన్యాన్ని అందించడంలో ప్రభుత్వ వైఫల్యం పూర్తిగా కనపడతా ఉంది. టార్గెట్కి మించిన దిగుబడి వచ్చినటువంటి రైతు తన ధాన్యాన్ని అమ్ముకోవాలనుకున్నప్పుడు దళారులు దాన్ని సేకరించడంలో 1750 రూపాయలు అందాల్సినటువంటి గిట్టుబాటు ధర తేమ శాతం అధికంగా ఉందని రైతులను అనేక రకాల ఇబ్బందులకు గురి చేసి 1300 రూపాయలకే దళారులు కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఈ వ్యవస్థలో ఒక మార్పు తీసుకొచ్చి నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీకే కేంద్రాల ద్వారా ప్రతి ఎకరా భూమిలో పండినటువంటి ధాన్యాన్ని గణాంకాలు సేకరించి ఈకేవైసీ ద్వారా ఎంత పంట వచ్చింది, ఎంత పంట అమ్మారు, దానికి గిట్టుబాటు ధర అందిందా లేదా అని ఆలోచన చేసేవారు. దానికి ఇవాళ దూరం అయ్యారు. ఆ రకంగా రైతు 75 కేజీల బస్తాకు 400 రూపాయలు నష్టపోతున్నటువంటి తీరుని ప్రభుత్వ దృష్టికి తీసుకురావడానికి ఈరోజు అన్నదాతకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలిచిందనేటువంటి మాట. దానితో పాటు రైతు ఒక ఆందోళనలో ఉన్నాడు. ఏదైతే ఉచిత పంటల బీమా ఉందో దానిని ఆ ప్రీమియం చెల్లించడంలో ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని, దానితో పాటుగా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ అందదేమనేటువంటి భయంలో ఉన్నటువంటి పరిస్థితులను కూడా ఈరోజు మేము ప్రభుత్వానికి వినతి ద్వారా తెలియజేశాం. తక్షణమే రైతును ఆదుకోవడం కోసం ప్రభుత్వం తీసుకోవలసిన చర్యల మీద అదే కపట నిద్ర ప్రదర్శిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మేలుకొల్పేటువంటి ప్రక్రియే ఈరోజు తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా 7 నియోజకవర్గాల నుంచి రైతులు, రైతు పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, మరొకసారి చెప్తా ఉన్నాను, రైతులు, రైతు పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కదలి వచ్చి ఇవాళ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ గారు లేరు, డిఆర్ఓ గారికి ప్రభుత్వానికి తెలియజేయడం కోసం వినతి పత్రాన్ని అందజేయటం జరిగింది. ప్రధానంగా మేము చేసేటువంటి డిమాండ్ ఒక్కటే, రైతు పండించిన ప్రతి గింజ గిట్టుబాటు ధరకి ప్రభుత్వం సేకరించాలి. రైతు పండించిన ప్రతి గింజ ధాన్యాన్ని ఖచ్చితంగా గిట్టుబాటు ధరకి ప్రభుత్వం సేకరించాలి. అది మా ప్రధానమైనటువంటి డిమాండ్గా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తున్నటువంటి విషయాన్ని సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఈ కార్యక్రమానికి మొట్టమొదటి కార్యక్రమం అన్నదాతకి అండగా, అన్నదాతకి అండగా పూర్తి స్థాయిలో సక్సెస్ అయింది. దీనిలో యువజన విభాగానికి సంబంధించినటువంటి నాయకులందరూ పాల్గొన్నారు. జక్కంపూడి రాజా గారు కానీ, గూడూరు శ్రీనివాస్ గారు కానీ, డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు, వెంకట్రావు గారు, తానేటి వనిత గారు మాజీ మంత్రి గారు, అలాగే మార్గాని భరత్ గారు, అట్లాగే ఇంకా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వివిధ విభాగాల్లో పనిచేసేటువంటి అందరూ కూడా రావడం, ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయటం, రైతు కండగా ఎప్పుడూ కూడా నాడు రాజశేఖర రెడ్డి నుండి నేడు జగన్మోహన్ రెడ్డి గారి వరకు రైతు కండగా నిలుస్తామని సందర్భంగా రైతులకు ఒక భరోసానిస్తూ మీ పక్షాన మేమున్నాం, మీకు నష్టం వస్తే మేము బాధ్యత వహించి ప్రభుత్వాన్ని మేలు కొలుపుతామని అంటానికి ఈ ప్రోగ్రాం ఖచ్చితంగా సక్సెస్ అయిందని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం.
బాంధవుడిగా దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తూ అన్ని రకాలుగాను రైతుకు తోడుగా ఉంటే, తండ్రికి మించినటువంటి తనయుడిగా రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలనే సిద్ధాంతాలుగా అమలు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించడం, మరి అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్నా కూడా అనుక్షణం రైతుల సంక్షేమం కోరేటటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి అడుగు కూడా ముందుకు వేస్తూ ఉన్నారు.
గడిచినటువంటి 5 ఏళ్ళు 2019 నుంచి 25 వరకు విత్తనాల నుండి విక్రయాల వరకు అన్ని స్థాయిల్లోని కూడా ప్రభుత్వం ఇంటర్వ్యూన్ అవుతూ ఎక్కడైతే రైతులకి కష్టాలు వస్తుందో అక్కడ ప్రభుత్వం రైతుకి భరోసాగా ఉంటుంది అనేటువంటి ఒక నమ్మకాన్ని కలిగిస్తూ గడిచినటువంటి 5 ఏళ్ల పాలన జరిగితే, ఈవేళ చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పేరిట ఏదైతే ఆయన మార్క్ పాలిటిక్స్, మార్క్ గవర్నెన్స్ ఎన్నికలకు ముందు వాగ్దానాలు ఇస్తారు, ఎన్నికల అనంతరం వాటిని పూర్తిగా గాలికి వదిలేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. మరి అందులో భాగంగానే మరొకసారి రైతులకి మొండి చేయి చూపిస్తూ ఏదైతే రైతులకి గడిచినటువంటి ప్రభుత్వంలో ప్రతి ఏడాది 13,500 రూపాయల చొప్పున రైతు భరోసా డబ్బులు ఆర్థికంగా ప్రభుత్వం నుంచి రైతులకి సాయం అందించేటటువంటి కార్యక్రమం చేసిందో, ఈవేళ దాదాపుగా 7-8 నెలలు గడుస్తూ ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క రైతుకి కూడా 20,000 రూపాయలు ఒక్కొక్కరికి రైతులకి ఇస్తానని చెప్పి ఏడాదికి చెప్పినటువంటి మాటని గాలికి వదిలేసి ఏ రైతుకి కనీసం ఒక్క పైసా కూడా, ఒక్క పావలా కూడా కనీసం ఏ రైతుకి కూడా ఉపయోగపడినటువంటి పరిస్థితి కానీ, ఆర్థికంగా సాయాన్ని అందించినటువంటి కార్యక్రమం కానీ చేసినటువంటి పరిస్థితి లేదు. అలాగే గత ప్రభుత్వంలో ఏదైతే పంట నష్టం జరిగినటువంటి అదే సీజన్లో తక్షణమే జరిగినటువంటి నష్టాన్ని ఎన్యూమరేషన్ చేసి ఆ రైతుకి ప్రభుత్వం నుంచి ఇన్సూరెన్స్ రూపంలో అయితేనేమి, లేకపోతే ఏదైతే ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించినటువంటి డబ్బులు అయితేనేమి వెంటనే అదే సీజన్లో రైతులకు అందించేటటువంటి కార్యక్రమం జరిగేది. మరి ఈవేళ తుఫాన్ల కారణంగా రైతులు దెబ్బ మీద దెబ్బ తగిలి ఇబ్బంది పడతా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఏ రైతుకి కూడా కనీసం మేము ఉన్నాము ప్రభుత్వం తరపున, న్యాయబద్ధంగా ఎన్యూమరేషన్ చేస్తాం, 4 రోజులు లేట్ అయినా కనీసం మీకు ఆర్థికంగా ఆ నష్టాన్ని మేము ఏదైతే జరిగినటువంటి నష్టాన్ని భర్తీ చేసేటటువంటి కార్యక్రమం ప్రభుత్వం నుంచి బాధ్యత తీసుకుంటాం అనేటువంటి మాటని కనీసం ఈ రోజు దాకా ప్రభుత్వం నుంచి రాలేదు అని అంటే ఎంత చిత్తశుద్ధి ఈ ప్రభుత్వానికి రైతుల పట్ల ఉన్నది అనేటువంటిది ఈ విషయాన్ని చూస్తేనే మనకు అర్థమవుతుంది. మరో పక్కన గతంలో ధాన్యం కొనుగోలుకి సంబంధించి ఎక్కడ ఏ రైతు కూడా ఆరుగాలం కష్టపడి పండించినటువంటి పంటని ఇబ్బంది పడకూడదు, ప్రభుత్వం తాలూకా బాధ్యత రైతులు పండించినటువంటి పంటల్ని కొనుగోలు చేయడం అనేటువంటిది, కనీస మద్దతు ధర కలగజేయడం అనేటువంటిది ప్రభుత్వం తాలూకా బాధ్యత కింద భావించి గతంలో తడిచినటువంటి ధాన్యం కానీ, రంగు మారినటువంటి ధాన్యాలు కానీ, లేక మొలకెత్తినటువంటి ధాన్యాలను కానీ టైముకి కొని రైతుకి డబ్బుల్ని కూడా సరైనటువంటి సమయంలోనే రైతులకు వేసేటటువంటి కార్యక్రమం జరిగేది. మరి ఈవేళ రైతులు చూస్తే ఆకాశాన్ని చూడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఏ దేవుడు వచ్చి మనల్ని కరుణిస్తాడు, ఏ దేవుడు మనల్ని ఆదుకుంటాడు, ఎవరు మన ధాన్యాన్ని కొనుగోలు చేసేటటువంటి నాదుడు ఉన్నాడు అని చెప్పి ఎదురు చూసేటటువంటి దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ రైతులు ఉన్నారు. మరి అందుగురించే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోని కూడా రైతులకి అండగా ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే అన్నదాతకి అండగా అనేటువంటి నినాదంతో ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 6 నెలలు మాత్రమే గడిచినప్పటికీ ఈవేళ ఒక రైతుల పట్ల కమిట్మెంట్తో ఉన్నటువంటి నాయకుడిగా ఖచ్చితంగా రైతులకు మనం తోడుగా నిలవాలి అనేటువంటి ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా ఈవేళ రైతుల పక్షాన్ని నిలిచేటట్టుగా ప్రతి జిల్లాలోని కూడా కలెక్టరేట్ల వద్ద కలెక్టర్లకు రిప్రజెంటేషన్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం నిర్వహించమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ శాసనసభ్యులు కానీ, మంత్రులు కానీ, జిల్లా పార్టీ అధ్యక్షులు వారి యొక్క నాయకత్వంలో జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు అలాగే రైతులతో కలిపి ఈవేళ కలెక్టరేట్ వద్దకు రావడం పెద్ద ఎత్తున మరి ఇక్కడ పార్టిసిపేషన్తో కలెక్టరేట్కి వచ్చి మరి ఇక్కడ రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి తక్షణమే ప్రభుత్వం గనక స్పందించినటువంటి పక్షంలో ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో ఈ యొక్క ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేసేటటువంటి కార్యక్రమం జరుగుతుంది, రైతుల పక్షాన నిలబడేటటువంటి కార్యక్రమం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.